జై వాసవి, వాసవి,
అది
జై వాసవి, జై వాసవి.
విశ్వజననీ వాసవి సౌహార్దకంఠగా స్నేహదీపం వెలుగగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిలుపొంగుమో విశ్వశాంతి. విశ్వజననీ వాసవి మా జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
వాసవి అండి. కమిషనర్ గారు చెప్పారు ఏంటంటే, ఈ మజ్జిగ ప్రోగ్రామ్ అనేది రెండు వేల పదహారో సంవత్సరం నుంచి నిర్విఘ్నంగా వాసవి క్లబ్స్ తిరువూరు వాళ్ళు నిర్వహిస్తున్నారండి. ఇది మొట్టమొదట ప్రారంభించిందే నేను. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మా పోలిశెట్టి లీలా గోపాలకృష్ణమూర్తి రాహుల్ ఫైనాన్స్ షాప్ ఎదురుకుంటా మొట్టమొదట ఆయన నేను కమిటీ కలిపి ప్రారంభించామండి. గమ్మత్తు ఏంటంటే ఈ రెండు వేల పదహారు నుంచి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఈ పదో సంవత్సరం నిర్విఘ్నంగా జరుగుతుందండి. మా ఎవరు ప్రెసిడెంట్ వచ్చినా దీన్ని ఆపట్లేదండి. గమ్మత్తు వాళ్ళని అభినందిస్తున్నా నేను. నేను పెట్టిన ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తున్నందుకు వీళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. అలాగే తిరువూరు వాసవియన్స్ని, ఆర్యవైశ్యులను కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత ఎందుకుందంటే, మేము మూడు వందల రూపాయలతో ఈ కార్యక్రమం బిగిన్ చేశాక వెల్లువలా వచ్చేయండి డబ్బులు. మూడు వందలు నేను ఇస్తున్నాను పుట్టినరోజు అని మేము ఎవరిని ఎప్పుడు అడగలేదండి ఇంతవరకు. వాట్సాప్లో పలానా దాత ఇచ్చారు, వాళ్ళ జూలూరు వెంకటరమణయ్య వాళ్ళ భార్య అన్నపూర్ణాదేవి గారి జ్ఞాపకార్థం నా కుమారుడు ధనుష్ ఇద్దరు కలిసి ఇచ్చారు, తండ్రి కొడుకులు, వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం, భార్య జ్ఞాపకార్థం. అలాగా ఎవరి పుట్టినరోజు అయితే పెళ్లి రోజు అయితే అందరూ వైశాసి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండి. మేము గమ్మత్తు ఏంటంటే ఎవరు ఇచ్చినా తీసుకుంటాం. ఎందుకంటే మనం మజ్జిగ పోసేది ఎవరికైనా ఇస్తాము, అక్కడికి వచ్చిన వాళ్ళని క్యాస్ట్ చూడం కాబట్టి అందరి దగ్గర తీసుకొని పోస్తున్నాము. దీన్ని రమణయ్య కంటిన్యూ చేశాడు. అన్నిటికంటే బాగా గొప్ప ఏంటంటే మా లక్ష్మీ గారి టైంలో అసలు ఇక ఇది ఎక్కడికి వెళ్ళినా మధ్య హైలైట్.
దీనికి ఆద్యుడు పాపం నాలా సాయి ప్రసాద్ గారు ఎప్పుడు తోడుండేవాడండి మాకు. ఏ రోజు ఆయన డబ్బులు ఇవ్వను రాను అనేవాడు కాదు. వాడే రాలేదు, ఆయన వ్యాపారాలు ఉంటాయి వాళ్ళందరికీ. ఆయన కూడా కలిపేవాడండి సొంతగా. మేము ఇక్కడ బకెట్లతో కొన్నవి కావండి, మా శ్రమతో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ పేస్ట్ చేసి ఆ అది పిండి పోస్తామండి. ప్యాకెట్లు కొనుక్కొచ్చి మంచిగా చేయడమేనండి. ఇంతవరకు అయితే ఆనవాయితీగా అంత వస్తుంది. వీళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఈ సంవత్సరం ముగ్గురు ప్రెసిడెంట్లు, నా ఐదు క్లబ్బులు ఉన్నాయండి, నాలుగే వర్క్ చేస్తున్నాయి. ఐదోది కొంచెం కుంటుపడ్డది, వాళ్ళది కపుల్స్ కాబట్టి. ఫస్ట్ సముద్రాల కిరణ్ కుమార్, వాసవి క్లబ్ తిరువూరు అండి. ఆ తర్వాత కుర్రం పవన్ కుమార్ యువసేన. ఆ తదుపరి మన వనితా సమయకిత అమ్మాయి డాషింగ్ అండ్ ఇప్పుడే వచ్చినా కానీ చక్కగా అలవాటు చేసుకుంటుంది. అలా సేవ చేసుకోండి అమ్మా మీకు. నెక్స్ట్ దేవిశెట్టి వెంకటేశ్వర, దేవిశెట్టి వచ్చారా రాధా గారు, మురళీకృష్ణ గారు అదేగా ఈ సెంటర్లో వినూత్నంగా ఇది ఈ సెంటర్కి వచ్చిందండి. బోసుబొమ్మ సెంటర్ అయిపోయింది, బస్ స్టాండ్ అయిపోయింది, అన్ని సెంటర్లు చూసుకొని మొట్టమొదటి ఈ సెంటర్కి వచ్చింది. ఈ మహద్భాగ్యం మాకు మన లావరాజు గారు కల్పించారు, మన మున్సిపల్ కమిషనర్ గారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఈ ప్రోగ్రాం చక్కగా అవుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా దాతలుగా మారుతారు. మీరు మూడు ఐదు వందల రూపాయలు చేశారు, రేట్లు పెరిగినాయి అందరికీ తెలుసు. ఎక్కువ వస్తే ఎక్కువ పెడదాం మజ్జిగ, ఇంకొక గంట సేపు పోతాం. మీకు ఒకటే చెప్తున్నానండి, ఆ రోజుల్లో మజ్జిగ మేము పోసేటప్పుడు కృష్ణాహాల్ పక్కన పన్నెండు ఒంటి గంటప్పుడు కానీ రెండు గంటలప్పుడు కానీ వచ్చి, ఏమండి కల్లూరు నుంచి మంచినీళ్ళు అవుతున్నాయండి, ఎన్ని నిమ్మకాయ నీళ్లు తాగినా మాకు దాహం తీరలేదండి, మీకు దండం పెడతానండి అనేవాళ్ళు ఉన్నారండి. అంత అనుభవం ఉంది నాకు. ముత్తారావు గారిని అట్లా అంటే ఫీల్ అయ్యేవాళ్ళం మేము. ముత్తారావు గారి సేవ దగ్గర పెట్టినప్పుడు ప్రతి ఒక్కళ్ళని గౌరవిస్తారు. కాబట్టి ఈ సేవ మీరు వచ్చి చేసుకోండి ఒక గంటేగా. ఇప్పుడు మమ్మల్ని చేయమంటే ముసలివాళ్ళు, మా ఇదేంటి ప్రకాశ్రావు గారు ఉన్నాడు, వాళ్ళకి అరవై ఆరేళ్ళు వచ్చినా నేను ముందుంటాను అంటాడు. అలాంటి వాళ్ళ సేవను ఉపయోగించుకోండి. నేను ముందు నేను ముందు అనుకోమాకండి, మనమంతా ఒక్కటే అనుకోండి. ఎవరు చేసినా మీ అందరికీ గుర్తింపు వస్తుంది, గుర్తు పెట్టుకోండి. వంద రోజులు అంటే వంద పోయొచ్చు, నూట రెండు పోయొచ్చు, నూట తొంభై మాత్రం బిగిన్ చేసిన తర్వాత మాత్రం ఎంతమంది డోనార్స్ వర్షం పడితే దాకా పోసామండి. అది వంద అవుతూ అవుద్ది. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారిని మాట్లాడి, ఎందుకంటే వీళ్ళకి అలవాటు అయితేనే భాష వస్తుందండి.
చెప్పు. నేను ట్రెజరర్గా కానీ సెక్రటరీ కానీ చేయలేదు సార్. డైరెక్ట్గా ప్రెసిడెంట్ ఇచ్చారు నాకు. మన ప్రసాద్ మాస్టర్ ప్రోత్సాహంతోనే నేను వాసుగా వారిని ఈ కాల్ వేసుకున్నాను సార్. అది వేసుకుని కానీ నేను ఇప్పటికి నాలుగు ప్రోగ్రామ్స్ చేసామండి. రంగోలీ ప్రోగ్రామ్ ఒకటి, అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఒకటి, ఈ ప్రోగ్రామ్ ఒకటి, ఇంకోటి ప్రోగ్రామ్ చేశాం సార్ మొన్న చలివేంద్రం ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టాం సార్ మా సెంటర్ మా షాప్ దగ్గర. అక్కడ ఎలాంటి మూడు షాప్ మూడు పెట్టాం.
ఫస్ట్ టైం బొమ్మడంగుల్లో ఒకటాను, తర్వాత రెండు శనివారాల ముందు ఒకటి రమేష్ గారి కొట్టు ముందు మూడు పెట్టాను సార్ చలివేంద్రాలు. ఈ ఇవాళ ఈ ప్రోగ్రామ్ పెట్టాను. నాకు మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రతిసారి కూడా చెప్పగానే సహకరిస్తారు. ఫస్ట్ ఓకే డబ్బులు అంటావా వస్తాయి అదే వస్తాయి అని చెప్పి మా ప్రసాద్ గారు మమ్మల్ని బాగా ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా మా రమణయ్య గారు నువ్వు చెయ్యి అదే వస్తాయి డబ్బులు అని చక్కగా చెప్తారు. ఈయన కూడా సూర్యప్రకాష్ గారు కూడా మాకు చక్కగా చెప్తారు. మా అల్లుండి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేపిస్తూ ఉంటారు. రావడం వెళ్తారు, స్కూల్లో లేరు, బయటికి వెళ్ళారు. మాకు ఆ సార్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళందరూ సహకారంతోనే నేను ముందుకు వెళ్తాను. మొన్న శివరాత్రి ఆ రోజు సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. గారు వచ్చినందుకు thanks అండి. ఇయర్స్ అయిందండి. ప్రతి ఇయర్ కూడా డేస్ పెంచుకుంటూ వస్తున్నాం బటర్ మిల్క్ ప్రోగ్రాము. ఇప్పుడు కూడా ఇంకా పెంచి ఇది సక్సెస్ఫుల్గా చేయాలని అనుకుంటున్నాం.
గుడ్ గుడ్ అమ్మ మాట్లాడింది
అందరికీ నమస్కారం అండి. నేను ఇందాక కిరణ్ చెప్పినట్టుగా నేను కూడా ట్రెజరర్గా కానీ సెక్రటరీగా కానీ ఏది చేయలేదు. డైరెక్ట్ ప్రెసిడెంట్ పోస్ట్ తీసుకున్నాను. ఈ ప్రెసిడెంట్ పోస్ట్ తీసుకునే ముందు నేనైతే చేయలేను, నా నా వల్ల కాదు అన్నాను. కానీ అందరూ కూడా మీ మీ వెనకాల నేను ఉంటానమ్మా, నువ్వెందుకు నీకెందుకు నువ్వు ఉండు ఈ పోస్ట్లో అని చెప్పి అన్నారు. సో అలాగే ఈ పోస్ట్ తీసుకున్నాను. ఈ పోస్ట్ తీసుకోవడం మూలంగా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అమౌంట్ కలెక్షన్స్లో కానీ నాకు సూర్యప్రకాశ్ తాతయ్య గారు కానీ, రామ రామారావు మాస్టర్ కానీ, ప్రసాద్ సార్ కానీ, లక్ష్మణ్ గారు కానీ నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు. అమౌంట్ రావడానికి కారణం కూడా వీళ్ళే. సో సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
ఆయన మెయింటైన్ చేసేవారండి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ఆ తర్వాతే మేము పంచాయతీ వాళ్ళు పెట్టారండి. నేను చెప్తున్నా గర్వంగా చెప్తున్నానండి, గవర్నమెంట్ నుంచి ఒత్తిడి వచ్చి చలివేంద్రాలు పెట్టాలంటే మేము నాలుగు చలివేంద్రాలు నిర్విఘ్నంగా నడిపామండి కొన్ని సంవత్సరాలు బట్టి. తర్వాత ఏమవుతుందంటే ఎక్కువ మున్సిపాలిటీ పంచాయతీ వాళ్ళు వచ్చిన తర్వాత పెడుతున్నారు కాబట్టి చలివేంద్రాలు మా వాళ్ళు ఏం చేశారంటే పందిరి లేకుండా కూలింగ్ వాటర్ షాపుల దగ్గర మూడు నాలుగు పెడుతున్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నారండి. వ్యాసం అంటే వాసవి క్లబ్, వాసవి క్లబ్ అంటే వేసవి, మజ్జిగ అంటే వాసవి క్లబ్, వాసవి క్లబ్ అంటే మజ్జిగ అండి. అలా ప్రతి చోట పోస్తున్నారు కాబట్టి మనం అందరినీ అభినందించి మనం కూడా మన కార్యక్రమం, మనకు అలవాటైన కార్యక్రమం మన మున్సిపల్ కమిషనర్ గారు జి లోవరాజు గారితో ప్రారంభించవలసిందిగా మా వచ్చినందుకు మా బాలకృష్ణ కూడా సంతోషం. కనకదుర్గా గుడి
కృతజ్ఞతలండి. యాక్చువల్లీ మీతో మేము పోటీ పడతామండి, ఎందుకంటే మీ అంత ఆర్గనైజర్ మేము చేయలేము.
అవును.
సో
ఉందిలే.
జై వాసవి, జై వాసవి.
సారిస్తున్నారు, పట్టుకోండి.
జై వాసవి, జై వాసవి.
ఈ లోవరాజు గారిని సన్మానించుకునే
జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
బాగుంటుంది.
స్తంభాలు.
ప్రెసిడెంట్కి ఏమన్నా ఇక్కడ దిగండి.
అబ్బా, ప్రెసిడెంట్ తాగుతుంది ఎవడన్నా ప్రెసిడెంట్ పోయాల్సింది మళ్ళీ తాత తాగితే బాగుంటుంది.
ఈయన రావక్కర్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.